పిఠాపురం మండలం భోగాపురం గ్రామం కార్తీక మాసం పురస్కరించుకొని సుమారు 300 మంది మహిళా భక్తులు బిందువులతో కలశాభిషేకం, గ్రామం మొత్తం సుభిక్షంగా ఉండాలని కలశాలతో పర్యటన చేసి శ్రీ ఉమా భోగలింగేశ్వర ఆలయంలో కుంభాభిషేకాలు చేశారు. ఈ సందర్భంగా శ్రీ ఉమా భోగలింగేశ్వర ఆలయ అర్చకుడు చాగంటి ప్రసాద్ మాట్లాడుతూ 12 సంవత్సరాలుగా ఊరి చెరువు మధ్యలో ఉండే ఈ భోగలింగేశ్వర లింగాన్ని తీసుకుని వచ్చి 70 సంవత్సరాలుగా ఇక్కడ గుడి నిర్మాణం చేసి పూజలు అందిస్తున్నామని తెలిపారు. ఎంతో విశేషంగా జ్వాలా తోరణం, విశిష్ట పూజా వచనం, కుంభాభిషేకం మొట్టమొదటిసారిగా నిర్వహించామని దీనికి విశేష స్పందన లభించిందన్నారు. అనంతరం ఆలయ కమిటీ పెద్ద కట్టా నూకరాజు మాట్లాడుతూ ఈ గుడిని నూతనంగా నిర్మించాలని ఊరంతా నిర్ణయించుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకుడు Chaganti Prasad, Katta Nookaraju, A Veerababu, P Babji, M Babulu, T Prasad, committee పెద్దలు, గ్రామ పెద్దలు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
మా ఊరి శివాలయం శ్రీ ఉమా భోగలింగేశ్వర శివాలయం అండి. ఇది 12వ శతాబ్దం కాడి నుంచి ఎక్కడో ఉండేది. అలా చెరువుగట్టు తీసుకొచ్చి చెరువుగట్టు మీద పూజలు అందుకుని ఇక్కడ శివాలయంగా ఏర్పడింది. బ్రహ్మసూత్రంతో కల శివాలయం. మనసులో ఉన్న కోరికలను ఇట్టే తీర్చే శ్రీ ఉమా భోగలింగేశ్వర స్వామి అండి. మా స్వామివారిని శివరాత్రి తర్వాత గుడి కట్టాలని మా పెద్దలందరూ అనుకుంటున్నారు. కొత్త గుడి ఏర్పాటు చేద్దాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు వారి సహకారంతో ఈ గుడి కట్టాలని పెద్దలందరూ శివరాత్రి వెళ్ళాక మూత చేద్దామని అనుకుంటున్నాం. అది కార్యక్రమం ముందుకు సాగాలని మా పెద్దలందరూ సహకరించి, అలాగే స్వామి ప్రభుత్వం వారు కూడా సహకరించాలి. దీప నైవేద్యాలకి, దీపధూప నైవేద్యాలకి మా పంతులు గారికి ఆయన జీతం అందేలా మీ మీడియా వారు కూడా సహకరించాలని మేము కోరుకుంటున్నాం.
శ్రీ ఉమాభోగలింగ స్వామి ఆలయం అర్చకుడిగా పనిచేస్తున్నాను. అయితే ఈ ఆలయం నిర్మాణం జరిగి సుమారు ఒక 65 సంవత్సరాల నుంచి స్థాపన అయింది. అప్పటి నుంచి కూడా ఎప్పుడు మహోత్సవం కార్యక్రమాలు చేయాలని ఒక తలంపు సరిగ్గా ఎవరికి తెలిసేది ఉండేది కాదు. అయితే ఈ సంవత్సరం కొత్తగా ఏదోటి ఆలయానికి చెయ్యాలి, రేపొద్దున ఈ ఆలయంలాగా మనకి పునర్నిర్మాణం చేసుకోవాలంటే ఏదో ఒక కార్యక్రమం పెట్టాలి అన్న ఉద్దేశంలో మేము ఈ సంవత్సరం మొన్న కార్తీక పౌర్ణమి నాడు జ్వాలాతోరణం పెట్టాం. దానికి విశేషమైన జనాలు వచ్చి ఆదరించారు, మమ్మల్ని కూడా బాగా ఆదరించారు. ఆ కార్యక్రమం కూడా జయప్రదమైంది. ఆ తర్వాత వశిష్ఠారుంధతి కళ్యాణం కూడా కార్తీక మాసం కాడి పుణ్యకార్యం, ఇది కూడా ఒక వసంతి అదే వశిష్ఠారుంధతి కార్యక్రమం కూడా మేము చేపట్టాం. అది కూడా విజయవంతమైంది. ఇంకా మూడోది, ఎప్పుడూ చేయలేదు ఈ కుంభాభిషేకం అని మా యొక్క ఈ భోగలింగేశ్వర ఆలయం నందు ఇదే ప్రప్రథమగా మేము వినియోగించుకున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మొత్తం ఒక 300 మంది దాకా అభిషేకం చేసుకోవడం భక్తులు విచ్చేసి ఉన్నారు. వాళ్ళందరూ ఆనందమే మాకు కూడా ఆనందంగా ఉంది. ఇలాగ ఎప్పుడూ కూడా తల పెట్టలేదు. ఇదే సరే చూద్దాం అని ఉద్దేశం సరదాగా ఏర్పాటు చేస్తే జనం భక్తులు కూడా 300 మంది దాకా రావడం కూడా మాకు అదృష్టం. అది వాళ్ళ రాకే మాకు ఎంతో ఆనందాన్ని కలిగించేసింది. కావున ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎంతో మేము ఈ భక్తులు ప్రజలు సహకరిస్తే ఇంకా మంచి కార్యక్రమాలు కూడా చేయదలపెట్టాం. అందుచేత ఈ భోగాపురం గ్రామం యొక్క భోగలింగేశ్వరుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ కలగాలని ఆ భోగలింగేశ్వరుని సదా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.